అనుమతి లేకుండా అడ్మిషన్లు చేస్తున్న ప్రెసిడెన్సీ విద్యా సంస్థ మీద చర్యలు తీసుకోవాలి. ప్రముఖ విద్యా సంస్థ ఎలాంటి అనుమతి లేకుండా కొత్త బ్రాంచ్లో అడ్మిషన్లు తీసుకుంటుందని ఏఎస్ఎఫ్ఐ ఆందోళనకు దిగింది. ఈ మేరకు వారు శ్రీనగర్ కాలనీలో ఉన్న ప్రెసిడెన్సీ మెయిన్ బ్రాంచ్ ముందు బైఠాయించారు. విద్యాశాఖ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
వంటి ప్రెసిడెన్సీ యాజమాన్యం ఆ హై స్కూల్ పేరుతోనే ఇవాళ ప్రజల్ని అదే రకంగా స్కూల్కి వచ్చేటటువంటి పేరెంట్స్ని మోసం చేస్తూ ఇంటర్నేషనల్ స్కూల్ను నిజామాబాద్లో స్థాపించినామని చెప్పేసి ఇంటర్నేషనల్ స్కూల్ స్కూల్ పేరుతో ఇవాళ పర్మిషన్ లేకుండా అక్రమంగా పేరెంట్స్ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి పర్మిషన్ లేనటువంటి స్కూల్ పైన చర్యలు తీసుకునేటటువంటి అధికారం ఈ జిల్లా అధికార యంత్రాంగానికి, డిఈఓ గారికి, కలెక్టర్ గారికి ఉన్నది. మరి డిఈఓ గారు కలెక్టర్ గారికి ఏ రకమైనటువంటి మెసేజ్ ఇచ్చి మరి ఆయన్ని తప్పుదోవ పట్టిస్తున్నారో మాకు అర్థం కాదు. కానీ ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా ఈ ఇష్యూను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక యాజమాన్యం, ఒక ప్రైవేట్ యాజమాన్యం ప్రజల్ని మోసం చేసి, పేరెంట్స్ని మోసం చేసి అక్రమంగా యాభై శాతం ఫీజు వసూలు చే వసూలు చేస్తున్నదంటే ఎంత బరిదెగించి ఇవాళ ఇంత అంటే కలెక్టర్ గారికి, డిఈఓ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత వాళ్ళ దృష్టిలో ఇష్యూ పోయిన తర్వాత కూడా వాళ్ళు పేరెంట్స్ను ఇవాళ సమాజాన్ని తప్పుదోవ పట్టించేట పద్ధతుల్లో యాజమాన్యం వ్యవహరిస్తున్నది. కాబట్టి కలెక్టర్ గారు ఖచ్చితంగా చొరవ తీసుకొని ఇవాళ వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి ఈ ప్రెసిడెన్సీకి సంబంధించినటువంటి గుర్తింపును ఏదైతే ఉందో స్కూల్ గుర్తింపును కూడా రద్దు చేసే విధంగా కలెక్టర్ గారు చర్య చర్యలు చేపట్టవలసిందిగా మేము ఏఐటీసీగా ఈ అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. దాదాపు అడ్మిషన్ చేసుకునేటప్పుడే యాభై శాతం ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. యాభై శాతం ఫీజు వసూలు చేసుకొని విద్యార్థుల తల్లిదండ్రులు వసూ వసూలు చేసుకుని, కానీ ఇంటర్నేషనల్ ప్రెసిడెన్సీ ఇంటర్నేషనల్ ఆర్ఓఎల్ క్యాంపస్కి ఇప్పటి వరకు అసలు పర్మిషన్ లేదు, అసలు ఏం లేదు. కానీ వాళ్ళ ఓడింగ్లు పెట్టి వాళ్ళ అడ్మిషన్ చేస్తూ ఉన్నారు. బాగా చెప్తాగా మీరు చెప్పినా పట్టించుకోవట్లేరు అంటే అంటే మీ అధికారులు అంటే వాళ్ళకి భయం లేనట్టే సార్. సార్ మీ సార్ సార్ ఓకే సార్, మీ మీ సార్ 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 చిన్న రిక్వెస్ట్, మీకు వీలు మీరు మీకు వీలు కాకపోతే మీ డిపార్ట్ మీకు ఏదైతే మీ ఆఫీస్లో ఉంటారో వాళ్ళకి పంపించండి. మేము ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే కూర్చుంటాం, మీరు వాళ్ళు వచ్చేదాకా ఇక్కడ నుంచి మేము లేవం సార్.
సరే, ఇప్పుడు మా మాటలు విననప్పుడు ఇంకా ఆఫీస్లో వేరే వాళ్ళు ఎవరు ఉంటారండి?
అందుకొ అందుకొరకే సార్ సార్ నేను అనేది ఏంటంటే మీ మాట వినట్లేరు కదా, మీ మాట వినట్లేరు కదా, మీ మీ మాట విననప్పుడు మీరు మీ- మీ ఆఫీసర్స్ మేము అక్కడ పోయి మేము కూర్చుంటాం సార్, ఆ ఛాంబర్లో పోయి కూర్చుంటాం. మీరు వాళ్ళని పంపించండి సార్, దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని పంపించండి.